అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈ రోజు వీడియోలో ప్రెసెంట్ నేను ఈ శారీ వేసుకున్నాను, సేమ్ శారీలోనే కలర్స్ చూపిస్తున్నాను అనమాట. ఈ శారీస్ మీకు కావాలి అన్నా, how to order అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాల్సి ఉంటుంది. పే చేసిన తర్వాత మనీ అయితే ఖచ్చితంగా మాకు వాట్సాప్ నెంబర్కి పెట్టాలి, సో that అప్పుడే మేము మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. అండ్ దాంతో పాటుగా మీ ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేయండి. Phone number, pin code, name మర్చిపోతున్నారు, ఈ మూడు కూడా మెన్షన్ చేయండి. వన్స్ డిస్పాచ్ చేసేసి ట్రాకింగ్ ఇస్తాము. ఇమీడియట్గా డిస్పాచ్ చేస్తామండి. డిస్పాచింగ్ టైం కూడా one or two days, two లేదు ఇంకొంచెం ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి అంటే త్రీ డేస్, అంతకు మించి డిలే అయితే చేయను. చాలా ఆర్డర్స్ వస్తున్నాయి. Thank you so much for your support. నేను సైడ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, చూడొచ్చు. ఇవాళ నేను ఎన్ని వీడియో ఎన్ని పార్సల్ అనేది డిస్పాచ్ చేశాను అనేది. మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో కూడా చేయండి. స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు ఎటువంటి కటింగ్ కానీ ఎడిటింగ్ కానీ లేకుండా ఉండాలి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఏదైనా ప్రాబ్లమ్ ఉన్నా రిటర్న్ తీసేసుకుంటాము, లేదు అంటే నో రిటర్న్ నో ఎక్స్చేంజ్. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. ఫస్ట్ వచ్చేసి నేను జ్యువెలరీ చూపిస్తాను ఎప్పట్లాగే. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు అంటే స్కిప్ చేసేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఒక్కటి పెట్టుకున్నా చాలు కదా, ఫుల్ నిండుగా ఉంది, చాలా హెవీ అండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీ ఉంటాయి. హెవీ ఇయర్ రింగ్స్ పెట్టుకోగలము అనుకునే వాళ్ళు మాత్రమే ఇది పర్చేస్ చేయొచ్చు. ఎందుకంటే ఇలా చూడొచ్చు, ఇయర్ రింగ్స్ దగ్గర దగ్గరగా ఇలా తగులుతూ ఈ నెక్ పీస్కి టచ్ అవుతుంది ఈ ఇయర్ రింగ్స్ అనేది, అంత లెంది ఉన్నాయన్నమాట. చాలా హెవీ ఉన్నాయి. అలానే వెయిట్ ఎక్కువ లేదు, లైట్ వెయిట్ ఉంది, పర్లేదు, టూ మచ్ వెయిట్ అయితే లేదనమాట. కాకపోతే చాలా హెవీ గ్రాండ్ లుక్ ఉందన్నమాట. నైట్ వేర్ పార్టీస్కి కానీ, వెడ్డింగ్లో బ్రైడ్కి కానీ, వాళ్ళకైతే రిసెప్షన్కి కానీ, ఇలాగా మనకి హల్దీ మెహందీ ఫంక్షన్స్ ఉంటాయి కదా, వాటికైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ విడిగా మనం వెళ్ళాలి అన్న ఒక్క సెట్ వేసుకొని వెళ్తే చాలా, ఎక్కువ అవసరం లేదు. ఓన్లీ ఒక్క సెట్ వేసుకొని వెళ్తే బ్రైడ్ని ఏమో కానీ మనల్ని చూస్తూ ఉంటారు ఈ నెక్ పీస్ ఇయర్ రింగ్స్ అంటూ. చాలా బాగుంది. ఇలా వస్తుందన్నమాట నెక్ ఇయర్ రింగ్స్ కానీ అంతా కూడా చూడొచ్చు. డైమండ్ లుక్ అండి, అచ్చంగా డైమండ్ లుక్కే. ఇక్కడ వచ్చేసి పచ్చలు వచ్చున్నాయి మొత్తం మిడిల్లో. చాలా హైలైట్ లుక్ అండి. చాలా హెవీ సెట్ కూడా, సెట్ వైజ్ కూడా చాలా హెవీ, మొత్తం సిల్వర్ కలర్ లోనే ఉంటుంది. సో సెట్ వైజ్ ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా డైమండ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా మనకి, మనకి దిద్దులు కానీ ఇవన్నీ సేమ్ ప్యాటర్న్ వచ్చింది. ఈ మిడిల్లో కూడా సేమ్ డైమండ్ ఫ్లవర్స్ ఎలా అయితే ఇచ్చారో సేమ్ అండి, ఇలా వస్తుంది. ఇదంతా కూడా పచ్చలతో హైలైట్ అవుతుంది. మొత్తం సిల్వర్ ఉన్నా కానీ లుక్ రాదు కదా, ఇలా ఉండడం వల్ల లుక్ చూడొచ్చు, చాలా ప్రిట్టి ఉంది, హైలైట్ లుక్ ఉంది కదా. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. చాలా హెవీ సెట్ అండి. చాలా వరకు అడుగుతున్నారు హెవీ సెట్స్ చూపించండి అని, సో అందుకనే హెవీ సెట్ అయితే చూపిస్తున్నాను. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ పెట్టచ్చు. చేసి నేను ఏ శారీ వేసుకున్నానో సేమ్ శారీ నేను చూపిస్తున్నానండి. లావెండర్ కలర్ అనమాట. సూపర్ సూపర్ హైలైట్, వేరే లెవెల్ ఉంది కలర్ అయితే, చాలా బాగుంది. వేసుకున్నా సరే ఎట్లా అంటే స్లిమ్ గా కనిపిస్తాము మనం, చబ్బీగా ఉన్న చాలా స్లిమ్ గా కనిపిస్తాము. స్కిన్ ఫ్రెండ్లీ, బాడీ హగ్గింగ్ అంటారు కదా, అలా ఉంది. నువ్వు చూడొచ్చు నన్నే ఎంత స్లిమ్ గా కనిపిస్తుంది కదా శారీ వేసుకుంటే, ఎంత బాగుందంటే సూపర్ కన్వీనియంట్ అండి. మార్నింగ్ నుంచి వేసుకొని ఉన్నాను నేను, మార్నింగ్ నుంచి ఇప్పుడు ఎయిట్ అయింది వీడియో చేయడానికి, ఇంతవరకు వేసుకునే ఉన్నాను నేను ఈ వీడియో కోసం అని చెప్పి. మార్నింగ్ నుంచి ఎవరో ఒకరు రాను, మ్యారేజ్ సీజన్ కదా, సో ఫుల్ బిజీ ఉంది ఇక్కడ నాకు, సో సరిపోతుంది. ఎప్పటికీ వీడియో చేయడానికి కుదరక ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఈ వీడియో అయితే చేస్తున్నాను. బట్ చూడొచ్చు ఎంత బాగుంది శారీ అయితే. మార్నింగ్ నుంచి అసలు తీయలేదండి, చాలా కన్వీనియంట్ ఉంది డిజైన్ కానీ శారీ కానీ సూపర్ సూపర్ హైలైట్. మార్నింగ్ నుంచి ఇవాళ నాకు ఒక థర్టీ నుంచి థర్టీ ఫైవ్ శారీస్ ఇక్కడే లోకల్ తీసుకెళ్ళిపోయారు. మార్నింగ్ నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ శారీ చూడడం, ఇదే శారీ తీసుకెళ్లడం. చాలా చాలా బాగా సేల్ అయింది అనమాట. చాలా చాలా బాగుంది శారీ అయితే చూడొచ్చు. సూపర్ కన్వీనియంట్, లైట్ వెయిట్ ఉంది, సూపర్ ప్రెటీ కలర్. కలర్ వచ్చేసి డిజైన్ అయితే ఇంకా వేరే లెవెల్, అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగుంది ఈ డిజైన్ వచ్చేసి. అండ్ దీంతో పాటు ఇక్కడ చూడొచ్చు ఈ బార్డర్, ఈ వీవింగ్, ఈ బార్డర్ చేసినందుకు ఇవ్వచ్చండి వీళ్ళకి మనీ అనేది, అంత బాగా చేశారు. మొత్తం వీవింగ్ బార్డర్ అనమాట. మొత్తం బ్యాక్ సైడ్ శారీ చూడొచ్చు ఎలా ఉంది అనేది, శారీ ఎంత చూడొచ్చు ఎలా ఉంది అనేది. మన దగ్గర శారీస్ వచ్చేసి ఇవి ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. అక్కడ స్టాక్ కూడా పెట్టున్నాను నేను, ఇక్కడ పెట్టింది చాలా కొంచెం మొత్తం అనమాట. ఈ విండో అంతా నింపేశాను, ఇక్కడ మొత్తం విండో అంతా వచ్చిన వాళ్ళందరికీ ఇక్కడి నుంచే తీసి ఇచ్చేసాను. విండో కొంచెం ఖాళీ అయిందండి. శారీ అయితే సూపర్. పళ్ళు వచ్చేసి ఇలా చిన్నదిగా క్యూట్ గా పళ్ళు ఇచ్చేస్తున్నారు ఇలాగా. క్లాత్ వచ్చేసి జార్జెట్ క్లాత్ అనమాట. క్యూట్ గా పళ్ళు ఇచ్చున్నారు. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ క్లాత్ ఉంది, చాలా పెద్దదిగా వచ్చింది శారీ కూడా మనకి. దానికి తగ్గట్లుగా బ్లౌజ్ కూడా అండి చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. ఇలా చూడొచ్చు ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చున్నారు అనేది, చాలా బాగుంది. దీంట్లో వచ్చిన అన్ని కలర్స్ కూడా సూపర్ హైలైట్ అండి. దాంట్లో అన్నిట్లో కల్లా నా ఫేవరెట్, నాకు బాగా నచ్చిన కలర్ అయితే ఇదే. చూడొచ్చు సారీ ఎంత లుక్ ఉంది అని. మీకేమో ఇన్నిసార్లు చెప్తున్నాను అని మీకు అనిపించవచ్చు, ఎన్నిసార్లు చెప్తారు ఈ సారీ గురించి అని. నాకైతే అంతలా నచ్చింది, చాలా చాలా బాగుంది. హైలైట్ అండి, ఎవరు మిస్ అయ్యొద్దు. శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, చూడొచ్చు. శారీ లుక్ వైజ్ అయితే సూపర్ అండి, ఎవరు మిస్ అయ్యొద్దు. శారీ ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. Eight hundred and ninety nine shipping free. ఒక్క శారీ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, పది శారీస్ తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియాలో మీకు ఎక్కడికి కావాలి అన్నా డెలివరీ చేస్తాము, ఒక్క శారీ కూడా డెలివరీ చేస్తాము. అది విలేజ్ అయినా సిటీ అయినా. డిటిడిసి, ప్రొఫెషనల్, ఇండియన్ పోస్ట్ మూడు కొరియర్ సర్వీసులు ఉన్నాయి. మీకు ఏ సర్వీస్ కావాలి అంటే ఆ సర్వీస్కి డిస్పాచ్ చేస్తామన్నమాట. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది. మీకు ఏ శారీ కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నావలి కలర్ అనమాట. కలర్ వచ్చేసి మొత్తం సిల్వర్ వీవింగ్ తో ఉంటుంది. మొత్తం కూడా శారీ అంతా సిల్వర్ వీవింగ్ లో ఉంటుందండి. క్లాత్ అయితే జార్జెట్ చాలా బాగుంది. క్వాలిటీ వచ్చేసి ప్యూర్ అన్నమాట. Pure georgette Banaras sarees. Design అంతా బనారసి డిజైన్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సిల్వర్ వీవింగ్ తో వచ్చేస్తుంది. చూడొచ్చు ఎంత గ్రాండ్ లుక్ ఉంది అని. పళ్ళుకు చూడొచ్చు ఇక్కడ హ్యాంగింగ్స్ అయితే చాలా హెవీ ఇచ్చున్నారు. రత్నవల్లి కలర్ లో ఒకటి, ఒకటి వచ్చేసి సిల్వర్ కలర్ లో ఇచ్చున్నారు. శారీ కాస్ట్ అయితే నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. Eight hundred and ninety nine shipping free అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి శారీ అయితే ఇలా వస్తుంది, చూడొచ్చు.
అండ్ డిజైన్ అంతా చూడొచ్చు ఎలా ఉంది. బ్యాక్ సైడ్ అనేది ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ పై వైపు కూడా మనకి ఏంటంటే మంచిగా బోర్డర్ తోటి హైలైట్ అయింది. ఇలాగా మంచిగా చాలా మంచిగా ఇలా బార్డర్ తో హైలైట్ అయింది. కలర్ వచ్చేసి రత్నావళి కలరు, రత్నావళి కలర్ అంటారు, రామా గ్రీన్ అంటారు, అలా అంటారు కదా, ఆ కలర్ అనమాట. అండ్ కింద వైపు బార్డర్ చూడొచ్చు. బార్డర్ అయితే మనకి ఇలా వస్తుంది. కింద వైపు బార్డర్ అంతా కూడా చాలా బాగా హైలైట్ అయింది. డిజైన్ అయితే సూపర్ సూపర్ హైలైట్ అండి, చాలా బాగుందన్నమాట. అంతా బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూడొచ్చు ఎంత పెద్దదిగా ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. మొత్తం రత్నావళి colour and silver colour weaving లో ఇచ్చున్నారంట బ్లౌజ్ అంతా కూడాను. అండ్ బార్డర్ అండి, పై వైపు బార్డర్ కూడా చూడొచ్చు, మంచిగా హైలైట్ అయింది. కింద వైపు అండ్ పై వైపు బార్డర్ అయితే ఇలా బార్డర్ కూడా ఇచ్చున్నారు, చాలా బాగా హైలైట్ అయింది అనమాట. మనకి శారీ లెంత్ వచ్చేసి నేను ఇలా నిలువడితే ఇక్కడికి వస్తుంది. నేను ఫైవ్ త్రీ హైట్ ఉంటాను, దాన్ని బట్టి మీరు క్యాల్కులేట్ చేసి తీసుకోవచ్చు శారీ లెంత్ ఎలా ఉంది అని. శారీ లైట్ వెయిట్ తోటి పక్కా ఫాలింగ్ క్లాత్ అండి. అండ్ ట్రాన్స్పరెంట్ చూడొచ్చు ఎంత ట్రాన్స్పరెంట్ ఉంది అనేది. శారీ అయితే సూపర్ హైలైట్ ఉంది డిజైన్ అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ అండి, bottle green colour. Saris colours అన్ని కూడా సూపర్ హైలైట్. అండ్ ఈ కలర్ అయితే లావెండర్, ఫుల్లీ ఫుల్లీ డిమాండెడ్ అండి. సో అందుకని ఫుల్ స్టాక్ తెచ్చాను. కలర్స్ అన్ని వచ్చేసి ఈచ్ ఫిఫ్టీ శారీస్ తెచ్చాను. బట్ ఈ కలర్ అయితే మొత్తం మన దగ్గర five hundred saris ready to dispatch ఉన్నాయి. సో ఇదే రోజు మీరు ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఆర్డర్ చేసినా సరే ఇమ్మీడియట్ గా డిస్పాచ్ చేసి ట్రాకింగ్ ఇచ్చేస్తాం అనమాట. అంత స్టాక్ ఉంది. మళ్ళీ కూడా తెప్పిస్తున్నాను, ఆల్రెడీ ఆర్డర్ పెట్టున్నాను అనమాట. శారీస్ అయితే సూపర్ హైలైట్ అండి. చూడొచ్చు ఇలాగ డిజైన్ అయితే చాలా నీట్ గా వీవింగ్ తోటి చాలా బాగా హైలైట్ అయింది, సూపర్ హైలైట్ అయింది అనమాట. దానికి దగ్గరలో పళ్ళు, పళ్ళుకి వచ్చేసి green colour and silver colour తోటి ఇలా ఇచ్చున్నారు. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసి మనకి ఇంత గ్రాండ్ లుక్ వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ పై వైపు బార్డర్, పై వైపు బార్డర్ కూడా ఇలా గ్రాండ్ లుక్ తో వచ్చింది. శారీ మొత్తం మిడిల్ పార్ట్ అంతా కూడా ఇలా సిల్వర్ వీవింగ్ తోటి లతలు తీగలు వచ్చేసి చాలా బాగుంది. కలర్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్. శారీ అయితే సూపర్ హైలైట్ అండి. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ పీస్ కూడా ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా ఇచ్చున్నారండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. మనం ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టి డిజైన్ చేసుకోవచ్చు, లేదు అంటే పఫ్ హ్యాండ్స్ అలా ఎలా కావాలి అన్నా డిజైన్ చేసుకోవచ్చు. ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్ అంటాం కదా అలా అనమాట. ఇన్ కేస్ శారీ ఏదైనా తగ్గి స్టాక్ అవుట్ అంటే ఎవరు తిట్టుకోవద్దు, తిట్టద్దండి. స్టాక్ అవుట్ అన్నా సరే మళ్ళీ ఖచ్చితంగా నేను రీస్టాక్ చేస్తాను. రీస్టాక్ చేయడానికైతే హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తున్నాను. అన్నీ కూడా ఏవి కూడా స్టాక్ తగ్గింది అంటే ఇమీడియట్గా రీస్టాక్ చేస్తున్నాను. శారీ మొత్తం ఇలా వస్తుంది, చాలా బాగుంది. పై వైపు ఏంటంటే చిన్న బోర్డర్ తోటి సిల్వర్ కలర్ వీవింగ్ తోటి ఇలా వస్తుంది. శారీ ఓవరాల్ డిజైన్ చూడొచ్చండి ఎంత బాగుంది అని చెప్పేది. అండ్ దానికి తగ్గట్లుగానే కింద వైపు బార్డర్. ప్రెసెంట్ వచ్చేది మనకి మ్యారేజ్ సీజన్ కదా, ఈ మ్యారేజ్ సీజన్ లో మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అలా హైలైట్ అయిపోవాలి బడ్జెట్ ఫ్రెండ్లీలో అంటే ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూడొచ్చు దీనికి తగ్గట్లుగా బ్లౌజ్ చూడొచ్చు, చాలా పెద్దదండి. వీళ్ళకి సరిపోతుంది వీళ్ళకి సరిపోదు అనేది కూడా లేదు. ఇలా చూసినా సరే ఎంత పెద్ద బ్లౌజ్ ఇచ్చారో చూడొచ్చు, చాలా పెద్దదిగా బ్లౌజ్ ఇచ్చున్నారు. అండ్ అండ్ పళ్ళు పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. చాలా చాలా బాగుంది. చాలా గ్రాండ్ లుక్ వచ్చేసింది అనమాట, హైఫై లుక్ తోటి. ఇక్కడ వచ్చేసి సిల్వర్ కలర్, ఇక్కడ వచ్చేసి బ్లూ కలర్ తోటి పళ్ళు కుచ్చులు అయితే ఇచ్చున్నారు. చాలా బాగా హైలైట్ అవుతుంది. పళ్ళు చూడొచ్చు ఎంత నీట్ గా ఫినిషింగ్ కానీ అంతా కూడా చాలా బాగుంది. బ్యాక్ సైడ్ శారీ అంతా చూడొచ్చు, ఇదంతా వీవింగ్ శారీ అండి. సో ప్రాబ్లం ఏం లేదు, ఇలా వీవింగ్ తో వచ్చేస్తుంది. వచ్చేసి పింక్ కలర్ అండి. అండ్ దీంట్లో వచ్చేసి సేమ్ లోనే పింక్ కలర్ అన్నమాట. మొత్తం సేమ్ డిజైన్ వస్తుంది అన్నిటికీ కూడా. చూడొచ్చు డిజైన్ అయితే ఇలా వస్తుంది అనమాట. ఏదైనా సరే కొంచెం కొంచెం ఏమన్నా ఇన్ కేస్ స్టాక్ తగ్గితే మళ్ళీ రీస్టాక్ అయితే ఈ డిజైన్ ఏదైనా కొంచెం మార్పులు రావచ్చు. ప్రెజెంట్ అయితే సేమ్ అండి, మొత్తం వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలానే వస్తుంది, same as it is. In case కొత్త స్టాక్ వస్తే ఈ డిజైన్ లో కొంచెం మార్పులు రావచ్చు, అంతేకాని క్లాత్ కానీ క్వాలిటీ కానీ ఏమీ డిఫరెన్స్ అనేది అస్సలు రాదండి. సో మొత్తం పళ్ళు కానీ అంత సూపర్ హైలైట్ ఉంది. ఇలా వస్తుంది అనమాట పళ్ళు వచ్చేసి. దీనికి తగ్గట్లుగానే టెసల్స్ ఇలా వస్తాయి. చాలా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి చూడొచ్చు, హెవీ వచ్చేసింది, చాలా పెద్దదిగా వచ్చింది బ్లౌజ్ పీస్ అయితే. సరిపోదు అనేదే లేదు, మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. నేను ఒక ప్యాటర్న్ డిజైన్ చేసి చూపిద్దాం అనుకున్నా, నాకు టైం సెట్ అవ్వలేదు. సూపర్ హైలైట్ మోడల్ డిజైన్ చేసుకోవచ్చు అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ అండి. బ్లౌజెస్ నేను కస్టమైజ్ చేద్దాము అంటే నాకు కుదరలేదు కదా. మేము బ్లౌజెస్ కూడా కస్టమైజ్ చేసిస్తాము, ఏది కావాలి అన్నా ప్యాటర్న్ బ్లౌజెస్ అన్ని డిజైన్ చేపిస్తాము, ఎలా కావాలి అన్నా. ఇన్ కేస్ మీరు ఏమైనా ఉండి మాకు పంపిస్తాము అన్నా పంపించవచ్చు అండి, మేము కస్టమైజ్ చేసి పంపిస్తాం అనమాట. సో ఎవరికైనా కావాలి అంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇన్ కేస్ ఇది కనుక నేను ఆర్డర్స్ వచ్చి డిజైన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇన్స్టాలో అయితే పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ ఇన్స్టాలో పోస్ట్ చేస్తూనే ఉన్నాను, ఇన్స్టాలో పోస్ట్ చేస్తాను చూడొచ్చు. లేదు అంటే ఒక షార్ట్ వీడియో అయినా ఇక్కడైనా యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తాను. ఖచ్చితంగా ఇన్స్టాలో అయితే పోస్ట్ చేస్తాను అంటే ఆర్డర్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. I know that చాలా డిజైన్ చేస్తున్నాం అలా ఆర్డర్ తీసుకొని. సో పళ్ళు వచ్చేసి దీనికి ఇలా వస్తుంది, సేమ్ యాజ్ it is అనమాట. బోర్డర్ కూడా చూడొచ్చు, సేమ్ యాజ్ it is, మంచి వైన్ కలర్. కలర్స్ అయితే సూపర్ ప్రిటీ కలర్స్ అండి, హైలైట్ కలర్స్. కలర్స్ అన్ని కూడా డల్ కలర్స్ కాదు. పై వైపు ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంది శారీ మొత్తం సూపర్ హైలైట్ ఉంది. ఈ డిజైన్ చూడొచ్చండి, చాలా బాగుంది కదా డిజైన్ అంతా కూడా. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, పెద్దదిగా ఇచ్చున్నారు, చాలా పెద్దదిగా బ్లౌజ్ పీస్ అయితే అన్నిట్లో కూడాను. సో సారీ అయితే సూపర్ హైలైట్ అండి, చాలా చాలా బాగుంది. ఇలా ప్యాటర్న్ బ్లౌజెస్ ఏం కావాలి అన్నా మేము కస్టమైజ్ చేసేస్తాము, కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ రోజు వీడియోలోని కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్న తెలుస్తుంది. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ ఫార్వర్డ్ చేస్తే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.